అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం సిట్ దర్యాప్తులో ఉన్న ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య సుమారుగా మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా కుంభకోణం జరిగిందని ఆరోపణలు వచ్చాయి, అభియోగాలు వచ్చాయి. అభియోగ పత్రం దాఖలు చేశారు, రిమాండ్ రిపోర్ట్లు అండ్ ఛార్జ్షీట్లు అన్నీ కూడా దాఖలయ్యాయి. దాని మీద ఆల్రెడీ పది మందికి పదకొండు మంది అరెస్ట్ అయ్యారు. ఇంకా కొన్ని పెద్ద వికెట్లు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ మొత్తం ఓవరాల్ లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు ఒక అనూహ్యమైన పాయింట్ ఎవరైనా అబ్జర్వ్ చేశారో లేదో, సాధారణంగా ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగింది అన్నప్పుడు ఆ శాఖ మంత్రి మీద కూడా ఆరోపణలు రావాలి కదా. కానీ ఇక్కడ నారాయణ స్వామి గారు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో అబ్కారీ శాఖ మంత్రిగా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మంత్రిగా పనిచేసింది నారాయణ స్వామి గారు, గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే. సో ఆయన మీద అసలు ఆరోపణలు రాలేదు. ఆయన అసలు ఛార్జ్ షీట్లో కూడా ఆయన పేరు లేదు. అండ్ ఆయన పలానా రూపాయి తిన్నారు, పలానంత కమిషన్ ఆయనకు వెళ్ళిందని ఎక్కడా లేదు. అసలు ఈ లిక్కర్కి సంబంధం లేని మిథున్ రెడ్డి గారు లేదా సజ్జల శ్రీ సజ్జల శ్రీధర్ రెడ్డి గారు లేదా విజయసాయి రెడ్డి గారు అండ్ రాజ్ కెసిరెడ్డి గారు వీళ్ళందరి మీద వచ్చింది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద వచ్చింది. కానీ నారాయణ స్వామి గారి మీద రాలే. ఒక్క రూపాయి అయినా ఆయన తిన్నాడు లేదా ఒక కోటి రూపాయలు ఆయన తిన్నాడని ఒక్క ఆరోపణ కూడా రాలేదు. ఆయనకు సంబంధించి ప్రూఫ్స్ ఏమీ దొరకలేదు. నిజంగా వాళ్ళ మీద కక్ష సాధింపు చేయాలి అంటే అప్పుడు మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామి గారిని కూడా తీసుకెళ్ళిపోతారుగా. కానీ ఎందుకంటే ఆయన తినలేదు, ఆయన వరకు వెళ్ళలేదు. ఎందుకంటే ప్రభుత్వాలు సాధారణంగా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వమైనా అంతకుముందు వైసీపీ ప్రభుత్వమైనా ఏం చేస్తారంటే మంత్రుల్ని వాళ్ళ చేతల్లో పెట్టుకుంటారు. పెద్ద పెద్ద కీలకమైన శాఖలన్నీ వాళ్ళకి ఇచ్చేసి ఏదో మీకు పదవి ఉంది అనుభవించండి, కానీ ఫైల్స్ నిర్ణయాధికారం మాత్రం మాదే, పవర్ మాది పదవి మీది, పెత్తనం మాది పదవి మీది, సంతకం మీది ఫైల్ మాది, ఇలా ఉంటుందన్నమాట. సో అలాగే నడిచింది గత ఐదేళ్ళు. అందుకే ఇంత పెద్ద స్కామ్లో మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా తిన్న స్కామ్లో ఆ శాఖ మంత్రి నారాయణ రెడ్డి నారాయణ స్వామి గారి మీద ఒక్క చిన్న మరక కూడా పడలేదు. అయితే మరి ఆయన మరి ఆయనకి తెలియాలిగా, ఆయన తెలిసే జరిగి ఉంటుందిగా, కొన్ని అనుమానాలు ఉంటాయిగా. అందుకే సిట్ ఆయనకు నోటీసులు ఇచ్చింది విచారణకు రమ్మనమని. ఆయన కూడా విచారణకు వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నారు. పైగా ఆయన కడుపు మండి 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 ఉన్నారు, బాధ ఆవేదనతో ఉన్నారు. తను నిర్వహించిన శాఖలో తనకు తెలియకుండా, తనకు సంబంధం లేకుండా, తన ప్రమేయం లేకుండా తన సంతకాలను వాడుకొని తన శాఖలో ఇన్ని వేల కోట్లు దోచుకున్నారంటే ఆయనకు మామూలుగా ఉండదు కదా. ప్లస్ ఇవన్నీ ఉత్తుత్త ఆరోపణలు అని చెప్పుకోవడానికి కూడా లేదు, ఆధారాలతో సహా బయటకు తీశారు. ప్లస్ ఆయనకు కూడా తెలుసు ఆయన శాఖలో వస్తున్న బ్రాండ్లు ఎంతో, వెళ్తున్న బ్రాండ్లు ఏంటో, గవర్నమెంట్ షాపులు ఏంటో ఆయనకు కూడా తెలుసు.
అందుకే ఈ మొత్తం వ్యవహారం మీద ఆయన నిజం చెప్పేయడానికి రెడీ అయిపోయారు. సో అప్రూవర్గా మారడానికి రెడీ అయిపోయారు. ఆల్రెడీ ఈ కేసులో ఫస్ట్ అరెస్ట్ అయిన వాసుదేవరెడ్డి గారు, అంటే ఏపీఎస్బిడిసిఎల్ ఎండీగా అప్పట్లో పనిచేసిన వాసుదేవరెడ్డి గారు దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ అబోవ్ సమాచారం ఇచ్చేశారు. అండ్ ఈ కేసులో కీలకంగా ఏ ఫైవ్గా ఉంటూ వైసీపీ నుంచి బయటకు వచ్చిన విజయసాయి రెడ్డి గారు చాలా వరకు సమాచారం ఇచ్చేశారు. సో ఇప్పుడు ఆ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామి గారు కూడా చాలా వరకు సమాచారం ఇచ్చేయడానికి రెడీ అవుతున్నారు. అసలు తన దగ్గరకు వచ్చిన ఫైల్స్ ఏంటి, అప్పట్లో వాళ్ళు ఏమేమి మాట్లాడుకునేవాళ్ళు, తనకు తెలిసిన వ్యవహారం ఏంటి, తనకేమైనా ఒక పది పైసలో ఐదు పైసలో ఏమైనా వాటా ఇచ్చారా లేదా, ఎందుకు ఏం జరిగింది, ఇదంతా కూడా ఆయన చెప్పేయడానికి రెడీ అవుతున్నారు. సో ఇది లిక్కర్ స్కామ్లో మరో ట్విస్ట్ కాబోతోంది, మరో సంచలనం కాబోతోంది. మీరు చూడండి, ఏ స్కామ్లో అయినా సరే ఆ డిపార్ట్మెంట్లో అవినీతి జరుగుతున్న, హౌసింగ్ డిపార్ట్మెంట్లో అవినీతి జరిగితే హౌసింగ్ డిపార్ట్మెంట్ మినిస్టర్ని ఫస్ట్ అరెస్ట్ చేసి లేదా అభియోగాలు నమోదు చేసి ఆ తర్వాత సీఎం దగ్గరికి వెళ్తారు. అంటే ఏ ఏ డిపార్ట్మెంట్లో అయినా సరే అంతే, ఫస్ట్ ఆ మినిస్టరు, ఆ తర్వాత సీఎం. కానీ ఇక్కడ ఈ స్కామ్లో మినిస్టర్కి సంబంధం లేకుండా అప్పుడు పనిచేసిన సీఎం వరకు వెళ్ళిందంటే మినిస్టర్ని పవర్లెస్గా యూజ్ చేసుకున్నారు అనేది దాని అర్థం అనమాట. సో ఇది కొంచెం వ్యాలిడ్ పాయింటే. కొంచెం ఆయన విచారణకు వెళ్ళొచ్చిన తర్వాత అసలు వాంగ్మూలం ఏమిస్తారు, సిట్కి ఏం చెప్తారు అనే దాని మీద మనం ఒకసారి మాట్లాడదాం. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా ఇప్పుడు వరకు చివరి వరకు చూశారు కదా, స్కిప్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఒక చిన్న ప్రమోషన్, లడ్డూపల్లెం డాట్ కామ్ అని మీరు చూసే ఉంటారు. రాగి, సజ్జ, జొన్న, కొర్ర లాంటి దాదాపుగా ఇరవై రకాల లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్ కూడా, రాగి, సజ్జ, జొన్న వాటితో చేసిన హాట్ స్నాక్స్ అంటే ఈ మురుగులు, జంతికలు అవి కూడా ఉన్నాయి. అలాగే పిల్లలకు ప్రోటీన్ పౌడర్ ఉంది. బాదం, జీడిపప్పు అండ్ మఖానా మూడు కాంబినేషన్లు తయారు చేసి పాలల్లో వేసి తాగడానికి పిల్లలకి అండ్ పెద్దలకు కూడా వేసుకోవచ్చు. రోజుకు ఒక స్పూన్ పాలల్లో వేసుకొని తాగొచ్చు. అది ఏంటంటే ఎముకలు గట్టిపడతాయి, పాజిటివ్ అండ్ ఇమ్యూనిటీ బూస్టర్ అన్ని రకాలుగానే ఉపయోగపడుతుంది. మరోవైపు డ్రై డేట్స్ పౌడర్, ఇలా ఇలా రకరకాల ఐటమ్స్ ఉన్నాయన్నమాట. Triple nine seven eight three triple nine four ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి, లేదా లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ విజిట్ చేసి దానిలో అయినా బుక్ చేసుకోవచ్చు. Thank you.